రామో విగ్రహవాన్ ధర్మ, సనాతన ధర్మం. చెప్పినట్టు బ్రహ్మ ముహూర్తములో నిద్రపోవడం వల్ల పుణ్యాలు నశించిపోతాయి. ఇతర మాటల్లో చెప్పాలంటే బ్రహ్మాండము నుండి అంటే విశ్వం నుండి పిండాండము అంటే వ్యక్తిగత శరీరానికి బ్రహ్మ ముహూర్తములో వచ్చే సానుకూల తేజస్సు లేదా కంపనలు వచ్చే సమయంలో మనం నిద్రలో ఉంటే మనకు రాబోతున్న లాభాలు కోల్పోతాము. అందుకే శాస్త్రాలు బ్రాహ్మీ ముహూర్తే యా నిద్రా సా పుణ్యక్షయకారిణి అంటే బ్రహ్మ ముహూర్తములో నిద్రపోవడం వల్ల పుణ్యాలు నశించిపోతాయని చెబుతోంది. ఇక్కడ పుణ్యాలు అంటే మనకు రావాల్సిన ఫలితాలు. మనం నిద్రస్థితిలో ఉన్నప్పుడు ఆ ఫలితాలు మనకు సరైన రీతిలో చేరవు. మన జీవితంలో తలరాతను ఎలాగూ మార్చలేము, కానీ మన అలవాట్లను మార్చవచ్చు. అలవాట్లు మారితే నెమ్మదిగా జీవితం కూడా మారుతుంది. అందుకే మనం ఆచరిద్దాం, మన పిల్లల్ని ఆచరింపచేద్దాం. అలా చేస్తే ధర్మో రక్షతి రక్షితః.